బుదిరి నాగమణి అనే నేను మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, భీంగల్ పురపాలక సంఘ సభ్యురాలు కౌన్సిలర్గా నా కర్తవ్యాన్ని శ్రద్ధ శక్తులతో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని,
నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, నిజాయితీ చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని,
సమగ్రతను
సమగ్రతను కాపాడుతానని, భీమ్గల్
కాపాడుతానని, భీంగల్ పురపాలక సంఘం సభ్యునిగా
పురపాలక సంఘం సభ్యునిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధాభక్తులతో
నా కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తాను.
రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, భీమ్గల్
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, భీంగల్ పురపాలక సంఘం సభ్యునిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ లేకుండా రాజ్యాంగ శాసనాలు అనుసరించి
పురపాలక సంఘం సభ్యునిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ లేకుండా రాజ్యాంగం శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. సభ్యురాలిగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
సభ్యురాలుగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని,
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని,
భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, భీమ్గల్ పురపాలక సంఘం సభ్యురాలిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ లేకుండా
సమగ్రతను కాపాడుతానని, భీంగల్ పురపాలక సంఘం సభ్యురాలిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి
రాజ్యాంగ శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేస్తానని దైవసాక్షిగా అమలు చేస్తున్నాను.
ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. సమగ్రతను కాపాడుతానని భీంగల్ పురపాలక సంఘం
కాపాడుతానని భీమ్గల్ పురపాలక సంఘం సభ్యురాలిగా నా
సభ్యురాలిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రమ్మని కదా, రమ్మని.